వారసురాలు, మనవరాలు మేడం గారు మనతో ఉన్నారు. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హలో, నమస్కారం అండి. నేను బాగున్నాను, thank you.
నమస్కారం. So తాతయ్య గారిలో మీకు బాగా నచ్చే అంశాలు, మీరు ఇప్పటికి మీ జీవితంలో ఫాలో అవుతున్న అంశాలు ఏమన్నా ఒక రెండు విషయాలు మా కోసం.
ఆయన ఎప్పుడూ ఒక మాట చెప్పేవారండి, పుట్టిన ప్రతి మనిషికి మరణం తథ్యం. దాంట్లో మానవ సేవ అనేది మాధవ సేవ. ఆయన పాటించిందే మేము పాటిస్తున్నాం. ఇప్పుడు ఆయన ఎన్నో చేశారు, ఎన్నో సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశారు. మేము కూడా ఇంకా ఆయన అడుగుజాడల్లోనే నడుస్తున్నాం. మాకు ఇష్టమైన అంశం కూడా అదే.
ఓకే.
మా నందమూరి వంశం ఎప్పటికీ ప్రజాసేవకు అంకితం.
ఓకే. అంటే ఇవాళ వర్ధంతి సందర్భంగా మీరు పూలమాల ఆవిష్కరించారు. ఈ సందర్భం మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఇది ఒక అమూల్యమైన ఘట్టం ప్రతి ఒక్కరికి, దేశం మొత్తం కూడా. సో మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడ చూసినా పేరు స్మరణ చేస్తూ ఉంటారు.
అవును.
ఎందుకంటే తెలుగు జాతి అనేది ఆయన వల్లే ఇవాళ ఐడెంటిటీ ఉంది. సో ఆయనకి ఈ జయంతి కానివ్వండి, వర్ధంతి కానివ్వండి, ఆయన ఇక్కడ అందరి మధ్యన అంటే మా సన్నిహితులు, బంధువులు, మీడియా వాళ్ళు, మా ఆడపడుచులు అందరూ వస్తారు.
అవును. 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 So
so చాలా సంతోషంగా ఉందండి.
okay, thank you madam, thank you very much.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు, అభిమానులకు, మనందరికీ ఆరాధ్య దైవమైన విశ్వవిఖ్యాత శ్రీ నటసార్వభౌమూరి తారక రామారావు సందర్భంగా మనందరం ఇక్కడ ఆయనకి నివాళి అర్పిస్తానికి ఇవాళ మనం ఏకమయ్యాము. భౌతికంగా ఆయన మన మధ్యన లేకపోయినా మన అందరి గుండెల్లో ఉన్నారు, మన ఆలోచనలో ఉన్నారు. మనం ఏ పని చేసినా ఆయన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు నడవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ పంచభూతాలు ఉన్నంత కాలం, ఈ సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఆయనకి మరణం లేదు. ఆయన ఎన్నో సినిమాల్లో బ్రహ్మాండమైన పాత్రలు పోషించి మనని మెప్పించారు. సినిమాకి ఆయన ఒక ధృవతార. ఒక రాముడు, కృష్ణుడు అంటే ఆయన్ని తప్ప మరొకరిని ఊహించుకోలేము. రాముడు, రావణాసురుడు, కృష్ణుడు, దుర్యోధనుడు, కీచకుడు, భీముడు, ఇట్లా నాయకుడు, ప్రతి నాయకుడు, దేవుడు, రాక్షసుడు పాత్రలు పోషించి మెప్పించగలిగింది అది ఒట్టి ఎన్టీఆర్ గారే. అట్లానే తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం టీడీపీ పార్టీని పెట్టి 9 నెలల స్పాన్లోనే గవర్నమెంట్ని ఫామ్ చేశారు. ఆయన ఒక పొలిటీషియన్ కన్నా, ఒక సీఎం కన్నా ఒక సోషల్ రిఫార్మర్గా అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆయన ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఎంతో మందికి అభివృద్ధి చెందేలాగా చేశారు. కూడు, గుడ్డ, నీడ అన్ని అందేలాగా చేశారు. 2 రూపాయలకి కిలో బియ్యం, తర్వాత మహిళలకు మహిళా యూనివర్సిటీ అండ్ అట్లానే సమానంగా ఆస్తి హక్కు సమానంగా వచ్చేటట్టు ఏర్పాటు చేశారు ఆ మహానుభావుడు. ఇవాళ ఇక్కడ మన సన్నిహితులు, మన శ్రేయోభిలాషులు అందరూ ఇక్కడ మనతో ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. మా తాతగారికి పాదాభివందనాలు చేసుకుంటూ ఆయన అడుగు జాడల్లోనే మనందరం నడుద్దామని తెలియచేసుకుంటున్నాను. జై NTR.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.